Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను లేండి. ఇంకా అన్నము చారు అయితే చేస్తున్నాను. ఇంకా శైలు రాఘవేంద్ర అయితే పనుకొని ఉండారు, ఇంకా లేయలేదు. ఇంకా ఆ రోజు అయితే సోమవారం లేండి. ఇంకా సోమవారం వచ్చేసి పనుకొని ఉండారు, ఇంకా లేయలేదు. నేను అన్నము చారు అయితే చేస్తున్నాను, సాంబారు అన్నం అయితేను. ఇంకా వీడియో అయితే చాలా లేట్ వస్తుంది, ఏమనుకోవద్దండి. ఇంకా సోమవారం ఇది వీడియో. ఇంకా నేను సంక్రాంతి పండుగ రోజు వీడియో ఆడే ఉన్నాను హాస్పిటల్లోనే. ఇంకా రాఘవేంద్రకైతే హెల్త్ బాగాలేదు. ఇంక ఇదంతా సోమవారం వీడియో చేసినాము బాగానే. ఇంకా ఇంత సీరియస్ అవుతుందని తెలీదు. ఇంకా నైట్ అయితే ముగ్గేసినాను లేండి బయట అయితే. ఇంకా బయట అంతా ముగ్గేసినాను. సోమవారం పూజ అంతా చేసుకున్నాను, అంతా చేసినాను. రాఘవేంద్ర స్నానం చేస్తున్నాడని చెప్తున్నాను మీకైతే. ఇంకా మా ఇంటాయన స్నానం చేస్తున్నాడు లేండి. ఇంకా రాఘవేంద్ర శైలు అయితే పనుకొని ఉండారు. ఇంకా అప్పుడు నేను 9 గంటలకు పనుకుపోదాం అనుకుని ఉంటే ఇంకా రాఘవేంద్రకైతే అస్సలు తట్టుకోలేకపోయినాడు పిల్లోడు కొంచెం కూడా. ఇంకా వానికి ఏమైంది, ఎందుకు మేము హాస్పిటల్ పోయినాము అన్నీ చెప్తాను మీకు. నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే చెప్తాను, తప్పకుండా చూడండి వీడియో అయితే. ఇంక ఇదైతే మామూలుగా వంట చేసుకుంటాను, అన్ని పనులు చేస్తున్నాను. ఇంకా అప్పుడు తెలీదు మాకు ఇంత సీరియస్ అయింది రాఘవేంద్రకి అనేసి. ఇంకా రోజంతా చేసుకొని పలమనేరులో అయితే పోయినాం లేండి. ఇంకా అన్నం అయితే ఉడుకుతా ఉంది. ఆ రోజు నాకు తెలీదు రాఘవేంద్రకి ఇట్లా అయిందనేసి. ఇంకా మామూలుగానే వీడియో తీస్తూ ఉన్నాను నేను.
మా డాడీ వచ్చేటప్పుడు ఆఫ్ చేసేయమ్మా.
ఇంకా అన్నము చారు అయితే చేస్తున్నాను లేండి. ఇంకా మా ఇంటాయన అయితే స్నానం చేస్తున్నాడు. ఇంకా మా ఇంటాయన అయితే స్నానం చేసుకొని వచ్చేసినాడు. ఇంకా హాయ్ అయితే చెప్తున్నాడు.
రెడీ అయినాలే మేము. నేను అందంగా ఉన్నా కదా మే. పొట్టనా? పొట్ట కరిగిచ్చేస్తా, సిక్స్ ప్యాక్ పెంచుతా, ప్రభాస్
పెంచుదులే. అన్నం అయితే అయిపోయింది. ఇంకా చారు అయితే ఉడుకుతా ఉంది, సాంబారు. ఇంకా శైలుకి అయితే నీళ్ళు పెట్టినాను. శైలుకి నీళ్ళు కాగుతుంది. రాఘవేంద్రకి రాత్రి పోసుకున్నాడు వాడు. కొంచెం వానికి ఒళ్ళు నొప్పులుగా ఉంటే రాత్రి పోసుకున్నాడులేండి. 9 గంటలకు పోసుకున్నాడు రాత్రి, పనుకున్నాడు, ఇంకా లేయలే.
ఇంకా బండ్లు కడిగేసి పూజ చేయాల ఈరోజు. శుక్రవారం కదా, వైకుంఠ ఏకాదశి ఈరోజు. బాగా జరుపుకోండి. రేపు అయింటే ఇంకా బాగా జరుపుకొని ఉందరు. రేపు శనివారం కదా, వెంకటరమణ స్వామికి బాగా జరుగుతూ ఉండే. ఇంక ఈరోజు బాగా జరుగుతూ ఉంటుంది. తిరుపతిలో ఫుల్ జనాలు ఉంటారు. ఇంకా ఇట్లా టైంలో పోయినామంటే అంతే అయిపోతాము. ఇంకా ఫుల్గా అయితే జనాలు ఉంటారు తిరుపతిలో. వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజే పెళ్ళయింది మాది. అదే రోజే పొద్దున్నే 7:30కు పెళ్ళయింది మాది తిరుపతిలోనే. మంచి రోజు అయింది మాకు పెళ్ళి. మెహందీ అయితే పెట్టుకున్నాను. ఏంలప్ప, వైకుంఠ ఏకాదశి రోజే కదా మా పెళ్ళయింది.
ఈరోజు అమ్మా.
ఏడయింది మా పెళ్ళి?
వా, తిరుపతిలో అమ్మా.
తిరుపతిలో అయింది మా పెళ్ళి వైకుంఠ ఏకాదశి రోజే. పూజారి మంచి రోజు పెట్టుకున్నారు బా అన్నారు. అంటే ముహూర్తాలు లేవు మా పెళ్ళి అప్పుడు. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు బాగుందనేసి ఇంకా పంతులు అయితే చెప్పినారు, అక్కడ పోయి పెళ్ళి చేసుకుండా బాగుంటుంది దంపతులకి అనేసి. ఇంకా ఆడపోయి పెళ్ళి చేసుకున్నాం లేండి మేము. ఇంకా సాంబార్ అయితే ఉడుకుతా ఉంది. ఇంకా అన్నము సాంబార్ అయితే అయిపోయింది. ఇంకా శైలు లేసింది. ఇంకా శైలు లేసింది కదా, ఇంకా నేను బండ్లన్నీ కడుక్కొని వచ్చేస్తాను. ఇంకా నేను బండ్లు కడిగేసి ఇంకా పూజకు రెడీ చేసుకుంటా. టైం వచ్చేసి 7 అయిపోతుంది, లేట్ అయిపోతుంది నాకు. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తాండండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావే?
ఫ్రిడ్జ్ వాటర్ తీస్తున్నాము. ఇది నెలకోసారి అయినా తీయాల.
నీళ్ళు నిండిపోతాయి ఈడ, అందుకనేసి.
ఇది మోటార్ పైన పడకూడదు అందువల్ల.
కరెంట్ కొడుతుంది అందుకనేసే. ఇంకా నీళ్ళు అప్పుడప్పుడు 3 రోజులకి 2 రోజులకి ఒకసారి తీస్తూ ఉంటాం లేండి, ఆడ నిండిపోతూ ఉంటుంది.
ఆహా, 2 వారాలకు ఒకసారేమో.
2 వారాలకు ఒకసారా? మా ఇంటైనా తీసేది, నేను తీయను. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తాను మొత్తము. వెనకాల చూడను నేను, నాకు భయము కరెంటుతో. చూడండి కరెంట్ కూడా ఆఫ్ చేయకుండా నీళ్ళు ఎత్తుతున్నాడు. కరెంట్ చుచ్ ఆఫ్ చేసుకునేది అయ్యలేదా?
ఆహా, అవసరం లేదు.
ఏమన్నా అయినప్పుడు అప్పుడు తెలుస్తుంది అవసరం అని.
ఇది కాదు మోటార్.
ఇంకా బీరకాయ, బీన్సు, క్యారెట్, వంకాయ, ఉర్లగడ్డల, బ్యాళ్ళు, టమోటాలు అన్నీ వేసినాను లేండి సాంబార్కి అయితేను. తరకారీలు అన్నీ మొన్నే తెచ్చింది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఒకటేసి చేసినాను సాంబార్ అయితే. ఇంకో ఆడ ఎలా నీళ్ళు ఎత్తుతాను. హాయ్ చెప్పు శైలు.
ఏమా?
అలా.
ఇంకా శైలుకైతే నీళ్ళు పెట్టినాను లేండి, నీళ్ళు పోసుకుంటుంది. ఇంకా నాది వంట పని అయితే అయిపోయా. ఇంకా
సామాన్లంతా కడిగేయమ్మా.
కడిగేస్తా.
ఆయమ్మేలే రోజు కడిగేది.
ఇంకేమి కదా ఇట్లా.
ఇంకా శైలునే లేండి, ఎప్పుడు శైలునే కడిగేది, మేమేం కడగము. సండే ఒకరోజు తను సెలవు తీసుకుంటుంది. సండే నాకు రజా అంటుంది. ఇంకా సండే ఒకరోజే దానికి లీవు. ఇంకా రోజు మేమే కడిగేస్తాం లేండి. శైలునే కడిగేస్తుంది. వారానికి ఒక రోజు నా పని అంతే. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తానండి. టైం వచ్చేసి 7 అయిపోతుంది. ఇంకా నేను బండ్లు కడిగేసి పూజకైతే చేసుకోవాలి. ఇంకా గంటే టైం ఉండేది నాకు. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తానండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా సింపుల్గా పెట్టుకున్నాను లేండి ముగ్గు అయితే. ఇంకా శైలు అయితే స్నానానికి పోయింది. రాఘవేంద్రకి కొంచెం బాగాలేదు. 10 గంటలకు మా ఇంటి ఆయన వచ్చి హాస్పిటల్కి తోడుకొని పోతానన్నాడు. ఇంకా అట్లే ఉంది వానికి, ఉరువే లేస్తలేదు వాడు. మంచం ఇడిచి అస్సలు లేస్తలేదు. తొడల కాడ చాలా నొప్పి వస్తుందంట. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో 2 హాస్పిటల్లో చూపిస్తుంది, యాడ సరిగా చూడలేదు వానికి. మూడు సార్లు చూపించిండేది. ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తోడుకొని పోమని చెప్పిండాను. ఇంకా ఆడ బాగా చూస్తారు, ఎక్స్ట్రా అంతా మొత్తం ఫ్రీగా బాగా చూస్తారులేండి. ఫ్రీగాను చూస్తారు, బాగా చూస్తారు అక్కడ. ఇంకా ఎక్స్ట్రా అన్నీ తీపిచ్చినామంటే బయట ఎక్కువ అవుతుంది. ఇంకా సరిగా ఏమీ చెప్తలేదు వాళ్ళు. అందుకనేసి ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే మా ఇంటి ఆయన వచ్చి తోడుకొని పోతున్నాడు. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా శైలు అయితే స్నానం చేస్తానులేండి. ఇంకా శైలు స్నానం చేసుకొచ్చేస్తే ఇంకా తనకి కొంచెం తల అర్పించేసి ఇంకా పోతాను. ఇంకా పూజ అయితే ఇట్లా అయిపోయింది. ఇంకా రాత్రి గుడికి అయితే పోవాలి, అయిపోదు వైకుంఠ ఏకాదశి కదా. ఇంకా గుడికి పోయి వస్తానులేండి ఈరోజు. రాఘవేంద్రకు కొంచెం అట్లుంది, ఏం చేయాలన్నా నాకు అర్థమవుతలేదు. వాడు కొంచెం బాగా నగ్గు నక్కుకొని పారాడుకొని ఉంటే నాకు కొంచెం బాగుంటుంది. వాడు అట్లున్నాడు, వారం అయిపోయింది ఇప్పుడే. పోయిన సోమవారం పడిండేది వాడు, అట్లే ఉంది వానికి, ఇంకా తగ్గలేదు. 4 దగ్గర 3 దగ్గర చూపించినాం ప్రైవేట్లో, ఏడ తగ్గుతలేదు. ఇంకా ఈరోజు మొత్తం చెకప్ చేయించుకోరమ్మని చెప్పిండాను. ఇంకా నేను పని చేస్తా అంట, మా ఇంటి ఆయన అయితే పోయి వస్తాడులేండి. ఇంకా మా పరిస్థితిను బాగాలేదు, రజాలు వేసేకి ఇప్పుడు కొంచెం కట్టేటివి చాలా ఉన్నాయి, అప్పులైతే అయిపోయింది కొంచెము. ఇంకా కట్టేవి చాలా ఉన్నాయి. ఇట్లా టైంలో రజా వేస్తే అయ్యలేదు, ఓనర్ కూడా అరుస్తున్నారు పనులు సరిగా చేస్తలేదు మీరు అనేసి. ఇంకా అందుకే ఇంకా పోయి చేసుకోవాలి పని.
ఇంకా రాఘవేంద్రన్ అయితే మా ఇంటి ఆయన తోడుకొని పోయి వస్తాడు బండిలో. ఇంకా బండిలో ఇద్దరే తోలేదు మా ఇంటి ఆయన, ముగ్గురు అయ్యలేదు. ఇంకా రాఘవేంద్రకైతే చూపించుకొని వస్తాము. ఇంకా నీళ్ళు పోసుకున్నాడు రాత్రి బాగా. వాడు కొంచెం డల్గా ఉంటే ఏం చేయాలన్నా ఏమేమో చేయాలనుకున్నాను ఈరోజు. నాకు మనసుకి ఏం బాగాలేదు. ఇంక వానికి అట్లా ఉంటే ఏం చేసేది నేను? అందుకే ఉత్తి అన్నము సాంబార్ ఒకటే చేసినాను, ఏమీ చేయలే. ఇంకా టైం అయితే అయిపోతుంది, ఫ్యాక్టరీకి పోవాలా. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను ఫ్యాక్టరీకి. ఇంకా పిల్లోనికి అట్లున్నా ఫ్యాక్టరీకి పోతారా అనుకోవచ్చు మీరు, కానీ పోవాలా, మా పరిస్థితులు బాగాలేవు. రాఘవేంద్ర ఏం చిన్న పిల్లోడు కాదు కదా, పెద్దోడే. ఏమున్నా ఫోన్ చేస్తాను నేను, వెంటనే పంపిస్తా మా ఇంటాయన అయితే. ఇంకా చూద్దాము ఈరోజు ఏం చెప్తారో హాస్పిటల్లో తెలీదు. ఎక్స్ట్రా తీపిమని చెప్పినాను కాళ్ళకాడ, అక్కడ నొప్పి ఎక్కువగా ఉందంట, లేస్తా లేదు వాడు. అందుకే కాళ్ళకాడ కొంచెం ఎక్స్ట్రా అంతా తీపిచ్చి మొత్తం స్కానింగ్ అన్నీ చేపిమని చెప్పిన, చేపిస్తాను ఈరోజు అని చెప్పినాడు. 10 గంటలకు మా ఇంటాయన వచ్చి రాఘవేంద్రని తోడుకొని పోతాడు లేండి హాస్పిటల్కి అయితే. వానికి కొంచెం మేలు అయిపోతే ఇంకా సంక్రాంతి లీవ్ అయితే ఇచ్చినారు, 10 రోజులు లీవ్ ఇచ్చినారు లేండి పిల్లోళ్ళకైతేను. ఇంకా అదొకటి భయం లేదు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు రాఘవేంద్ర. ఇంకా ఈరోజు చూపించేస్తే ఒక 10 రోజులు రెస్ట్ ఉంది, క్లీన్గా రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది అంతేలకి. చూడండి బైక్ వాళ్ళు ఇట్లా చేసిపోయిండారు, వీందే తప్పు ఉందో వాళ్ళదే తప్పు ఉందో తెలీదు, కానీ పిల్లోడు అట్లా పడిపోయినప్పుడైనా చూడాలి కదా వాళ్ళు, ఏమైంది ఎట్లా అని అట్లే వెళ్ళిపోయినారు ఇద్దరును. ఇంకా రాఘవేంద్రకి ఇట్లా అయిపోయింది. మా టైం బాగాలేదు అంతే అనుకోవాలా, ఇంకేం చెప్పేకి అయ్యలేదు. ఇంకా నేనైతే ఫ్యాక్టరీకి పోతాను, టైం అవుతుంది. ఇంకా రాఘవేంద్రకి అయితే చాలా సీరియస్ అయిపోయింది, అందుకనేసి ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చినాం లేండి. ఎక్కువైపోయింది నొప్పి రాఘవేంద్రకి, స్కూల్లో పడిండాడు అని చెప్తున్నాను కదా మీకు 3 రోజుల నుంచి. ఇంకా ఈడైతే చెకప్ చేపిస్తాము అని వచ్చినాను. ఇంకా ఆడైతే స్కానింగ్ అంతా చేసినారు, కానీ ఆడ చేసేలేదు అని చెప్తా ఉండారు. ఇంకా అందుకే మేము తిరుపతికి అయితే పోవాలా అదే చెప్తా ఉన్నారు అక్కడ. ఇంకా పిల్లోని కొంచెం సీరియస్ అయింది, పోండా తిరుపతికి అనేసి. ఇంకా తిరుపతికి అయితే పోవాలా. మా ఇంటాయన అయితే ఇంటికాడికి పోయినాడు సామాన్లన్నీ ఎత్తుకొచ్చెక్కి. ఇంకా తిరుపతికి అయితే వచ్చేసినాంలేండి, తిరుపతిలో ఉన్నాము మేము ఇప్పుడైతే. ఇంకా తిరుపతికి వచ్చిన 5 రోజులు అయింది, అడ్మిట్ అయినాము రాఘవేంద్రకి. ఇంకా హెల్త్ అయితే బాగాలేదు, 5 రోజులు ముందు ఇది. ఇంకా 3 రోజులు ఉండాలని చెప్పినారు హాస్పిటల్లో అయితే. ఇంకా ఎందుకు హాస్పిటల్కి పోయినాము, ఏం జరిగింది అని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, రాఘవేంద్రకి ఎట్లుంది ఏమి అనేసి. ఇంకా వానికైతే కొంచెం ఇబ్బంది ఎక్కువ అయ్యిండే, చెప్తానులేండి నిదానంగా. ఇంకా రాఘవేంద్ర అయితే చూపించొద్దు అని చెప్తున్నాడు వానికి. ఇంకా బాటిల్ అన్నీ పెట్టినారులేండి, ఇప్పుడే కొంచెం కుదురుకున్నాడు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేగా.